చూడండి, గమనించండి, ఆయన సువార్త పనిలో అనేక ఆటంకాలు వచ్చాయి. మనుషుల చేత, పరిస్థితుల చేత కొట్టబడ్డాడు, భయాలతో నిలబడ్డాడు, కృంగుదల అతనికి వచ్చింది, నిరుత్సాహ పరిస్థితులు వచ్చాయి. అన్య జనాంగం నోటికొచ్చినట్టుగా మాట్లాడారు, రాళ్ళతో కొట్టి ఊరి చివరిలో పడేశారు, ఎన్నో అవమానాలు. ఇన్ని పరిస్థితులు వస్తున్నప్పుడు మీరు గమనించిన వాక్యం సెలవిస్తుంది, ప్రభువు నా పక్కన నిలిచి. సమస్యల్లో దేవుడు మన పక్కన ఉంటాడు. అనారోగ్య పరిస్థితుల్లో దేవుడు మన పక్కన ఉంటాడు. నిందల్లో దేవుడు మన పక్కన ఉంటాడు. ఇరుకులో దేవుడు పక్కన ఉంటాడు. ప్రతి పరిస్థితిలో సర్వశక్తి గల దేవుడు, ఆయన పరిశుద్ధాత్మ శక్తి, ఆయన అభిషేకం ఎప్పుడు మన పక్కనే ఉంటుంది. పక్కన ఉన్న దేవుడు ఏం చేస్తాడు తెలుసా? కృంగిపోవద్దు, అతిశయపడు. శ్రమ సంబంధించిందా? శ్రమ నీకు శ్రమ సంభవించిందా? సంతోషించు. బాధ కలిగిందా? సంతోషించు. శ్రమ దిన కృంగిపోవద్దు, చేతగాని గాడిగా మార్చబడొద్దు, చేతగాని వ్యక్తిగా ఉండొద్దు, కృంగిపోవద్దు. బలమైన అభిషేకం నీ తల మీద ఉంది, దేవుని కాపుదల నీ మీద ఉంది. ఆయన పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఆయన నీ పైన ఉన్నాడు.